ఏంటి 4 తులాల్లోనే 10 తులాల్లా కనిపించే హారం ఉంటుందా? ఎందుకుండదండి, మన Mukunda జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉంది. మన Mukunda jewellers first ever factory outlet. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ ఉండవు, విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే. సరికొత్తగా అంటే చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ ఉన్న బంగారాన్ని తయారు చేయడం మా Mukunda జ్యువెలర్స్ యొక్క ప్రత్యేకత. సో నేను వచ్చేసి మన Mukunda జ్యువెలర్స్ kothapetలో ఉన్నాను. అదిరిపోయే haralu collection మీకు తీసుకొచ్చాను, చూద్దాం రండి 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 రండి. హాయ్ బిందు, చాలా చక్కటి ఐటమ్స్ అయితే తీసుకొచ్చావమ్మా.
Hi sir.
సో ఫస్ట్ ఈ హారం నుంచి మొదలు పెడదాం. ఇది వచ్చేసి డీప్ నక్షీలో కదా, దీని గురించి చెప్తామా?
చెప్తాను. మనకి ఇది నెట్ వెయిట్ అనేది 45 గ్రామ్స్లో వస్తుంది.
45 గ్రామ్స్ చెప్పానా? చూడండి, చూడగానే 10 తులాల్లా కనిపిస్తుంది.
మనకు చుట్టూ లక్ష్మీదేవి అండ్ పికాక్స్ వస్తాయి. కింద పెద్దగా లక్ష్మీదేవి వచ్చి ఎమరాల్డ్ అండ్ మనకు పర్ల్స్, చిన్న పర్ల్స్తో కింద హ్యాంగింగ్ లాగా వచ్చింది. సైడ్కి ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయి మనకు.
అవును, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకునే అవకాశం ఉందండి. ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. స్క్రీన్ షాట్ తీసేసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా క్లిప్ను పంపించేస్తే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకో డిజైన్ ఇదేంటి, ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే వడ్డానంలో యూజ్ చేసుకోవచ్చు, హారంలో యూజ్ చేసుకోవచ్చు.
కాసుల పేరు టైప్ వచ్చింది, వడ్డాణంలా యూజ్ చేస్తాం.
చెప్పాను కదండి, వెనకాల మనకి ఒక క్లిప్ ఉంటుంది, దాన్ని మనం సెట్ చేసి చేసుకుంటే చాలు, అంతే. సో దీని గురించి చెప్పమ్మా, వెయిట్ ఎంత ఉంది ఏంటి?
ఇది మనకు 66 గ్రామ్స్లో వస్తుంది సార్.
66 గ్రామ్స్లోనే వడ్డానం ప్లస్ హారం, అంటే వడ్డానం కొంటే హారం ఫ్రీ, హారం కొంటే వడ్డానం ఫ్రీ, అంతే కదా.
అవును.
సో అవును, కాసులు వచ్చేసాయి.
సైడ్కి కాసులు వచ్చాయి మనకు.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు చూడండి, ఎంత డీటెయిల్గా మీకు చూపిస్తున్నాను నేను, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూసారా, చాలా డీటెయిల్గా మీకు చూపిస్తున్నాను. వావ్. సో మనకి ఇది ఒక్కటి తీసుకుంటే హారం ప్లస్ వడ్డానం, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనుకోండి. సో నెట్ వెయిట్ ఎంతమ్మా బిందు?
66 గ్రామ్స్.
66 అంట. ఓకే, నెట్ వెయిట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వరల్డ్లో ఎక్కడున్నా సరే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి వాట్సాప్ ద్వారా క్లిప్ను పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. Thank you. Next అది చూద్దామ్మా, ఏంటిది ఎంత బాగుంది. ఒక్కటి వేసుకుంటే చాలండి బాబు, అసలు ఎక్కడున్నా సరే మీ మీద అలా ప్రత్యేకమైన లుక్ అయితే పడిపోతుంది. సో దీని గురించి చెప్పమ్మా.
ఇది మనకు 73 గ్రామ్స్లో వస్తుంది సార్.
73 గ్రామ్స్.
పికాక్స్ అండ్ లక్ష్మీదేవి వచ్చింది. కింద ఎమరాల్డ్ అండ్ మనకు పర్ల్స్ వస్తుంది సార్.
ఓకే, ఇక్కడ 3 లైన్స్ అంతా వచ్చినాయి లాస్ట్, కానీ ఎడ్జ్ లైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో పికాక్స్తో, చాలా కళాత్మకంగా ఉందండి.
మధ్యలో లక్ష్మీదేవి పెద్దగా వచ్చింది. త్రీ లైన్స్లో వచ్చింది.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, పికాక్స్తో చాలా నీట్గా ఇచ్చారనమాట. సో బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అమ్మవారు కూడా చూడండి ఎంత బాగున్నారో, చూడటానికి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. వావ్. నెట్ వెయిట్ ఎంతమ్మా ఇది?
73 గ్రామ్స్.
73 గ్రామ్స్. ఎంత బాగుందో కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ అమ్మా, అక్కడ ఇట్లా పెట్టేసి నేను పెట్టేసి.
ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. అంటే మనకి రెగ్యులర్గా ఇక్కడ అమ్మవారిలా కాకుండా ఫ్లవర్ డిజైన్ అంతా వచ్చినట్టుంది కదా. ఎస్, చాలా బాగుంది. దీని నెట్ వెయిట్ ఎంతమ్మా?
59 grams.
59 grams అంటే అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. డీప్ నక్షీలో చూడటానికి, నక్షీలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అండి, చూడటానికి చాలా గ్రాండ్గా హెవీగా కనిపిస్తాయి, కానీ లైట్ వెయిట్లోనే మనకి లభిస్తాయి అన్నమాట. చూడండి, మనకి ఖచ్చితంగా 10 తులాలు లేనిది ఇది రాదు అనిపించేలా ఉంది కదా, కానీ 59 గ్రామ్స్లోనే మనకి అవైలబుల్గా ఉందండి. కనీసం 6 తులాలు కూడా కాదనమాట. ఓకేనా? సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్
Mango Lakshmi.
మా మ్యాంగో విత్ Lakshmidevi అమ్మవారితో వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా నెట్ వెయిట్?
71 grams.
71 grams అండి. ఇది కూడా మీరు వడ్డానంగా యూజ్ చేసుకోవచ్చు, హారంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. 2 in 1 కాంబినేషన్లో వస్తుందన్నమాట. సో ఒకవేళ మీరు ఈ 70 ఎంత అన్నారు, 71 grams back chain వద్దు అనుకుంటే ఇంకొంచెం మీకు తగ్గుతుందండి.
71 grams.
సో అంటే మనకి దాదాపు 4 గ్రాముల వరకు తగ్గచ్చు, 4-5 6 Grams వరకు తగ్గచ్చు అనమాట.
6 grams.
సో బ్యూటిఫుల్ కలెక్షన్ కదా, నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాట్సాప్ ద్వారా మీరు ఈ క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Okay, thank you so much అండి. ఈ కలెక్షన్ అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఇది కూడా చాలా తక్కువ వెయిట్లోనే చూపించాను, మీకు అన్నీ నచ్చే ఉంటాయి. మన Mukunda jewellers kothapet ఒకసారి అయితే విజిట్ చేయండి. త్వరలో సోమాజిగూడలో కూడా రాబోతుంది.